Studio four news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మందపాటి సతీష్ వార్డు మెంబర్ సచివాలయ కన్వీనర్ గా వైసీపీలో పనిచేస్తూ తాజాగా వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. తమ దళిత వర్గంతో కలిసి ఈ నెల ఇరవై ఐదవ తారీఖున విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో బీజేపీ పార్టీలోకి చేరనున్నారు. సతీష్ వ్యక్తిగత కారణాల వల్ల వైసీపీని వీడుస్తున్నానని, ముఖ్యంగా కారణాలు ఏమీ లేవని తెలిపారు. తనకు రాజకీయ భవిష్యత్తును కల్పించిన వరసాల ప్రసాద్ కు కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సుమారుగా పది సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టౌన్ టౌన్ ఎస్ఎల్ అధ్యక్షుడిగా, అలాగే సచివాలయం త్రీ కన్వీనర్గా కూడా పదవి చేస్తూ ఉన్నాను. నా వ్యక్తిగత విషయాల వల్ల అనేకమైన కారణాలు నేను పార్టీకి సేవలు అందించలేకపోతున్నాను. అందువలన నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను చేశాను. నా రాజీనామా లేఖను జగ్గంపేట కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి తోట నరసింహ గారికి, గోకవరం మండల పార్టీ అధ్యక్షులు పాటి రామారావు కూడా నా రాజీనామా లేఖను వాట్సాప్ ద్వారా కూడా పంపించడం జరిగింది. నా రాజీనామా లేఖను మరీ ముఖ్యంగా మాకు మీకు మాట చెప్పాలండి. ఈరోజు నేను రాజకీయాల్లోకి వచ్చానంటే నాకు రాజకీయ గురువు ఎవరు ఉన్నారంటే ఒక వసల ప్రసాద్ గారే. వసల ప్రసాద్ గారి వల్ల నేను రాజకీయాల్లోకి వచ్చాను. వసల ప్రసాద్ గారు ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను. వసల ప్రసాద్ గారి ఛానల్లో నేను వార్డు నెంబర్గా కూడా గెలిచాను. గెలిచి మా వార్డులో ఎవరు కూడా కంబాసింగ్ గారి నాయకత్వంలో, వసల ప్రసాద్ గారి నాయకత్వంలో వారు ఏ రీతిగా స్టెప్ తీసుకుంటే మేమందరూ కూడా ఆ రీతిగా స్టెప్ తీసుకోవడానికి అందరూ కలిసి ఉన్నామని చెప్పేసి సందర్భంగా వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం, కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం, కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.